బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పరివర్తన గురించి సాక్షి చిన్న వీడియో క్లిప్పింగ్ మనము తెలుగులో తెలుసుకుందాము. మన చుట్టుప్రక్కల సిచ్యువేషన్స్ ఏదైతే వస్తూ ఉంటాయో దాన్ని దోషిగా చేసి ఆ టైంను మన మనసుకు సరిపెట్టుకుంటూ ఉంటాం. అయితే ఇది మీ మనసు పరివర్తన చేసుకోవటానికే కానీ దాని మీద వదిలేస్తే ఇదే మీకు దుఃఖానికి కష్టానికి కారణమవుతుంది. కష్టాలను అంతం చేసుకోవటం కోసమే పరివర్తన ఒక అందమైనటువంటి ఘటన. మీ జీవితము ఈ పరివర్తనని తీసుకొని సదా దాదాజీ చెప్పినట్టు స్వపరివర్తనయే విశ్వ పరివర్తన అనేటువంటి సిద్ధాంతం ఒక స్లోగన్ అనుసారంగా మన లోపల పరివర్తన అనేది వచ్చినట్లయితే చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఎందుకంటే చూడండి, పరివర్తన అనేది మనల్ని వృద్ధి కళ వైపుకు తీసుకొని వెళ్తుంది, ఒకసారి పతన కళ వైపు కూడా తీసుకొని వెళ్తుంది. ఇది చాలా పరివర్తన అంటే మనము పరం పురుషులుగా ఉన్నటువంటి దివ్య పురుషులంగా ఉన్న ఆత్మను పరం ప్రకృతులమే, దేవతలుగా ఉన్న వాళ్ళమే, దేవీ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళమే, దేవతలమే, దేవీ దేవతలమే ఏమైపోయాం? సామాన్య మానవులుగా అయిపోయాం. అంటే ఇది చాలా గొప్ప పరివర్తనే కదా. మరి మానవ రూపంలోకి పరివర్తన అయ్యాము అంటే మన లోపల ఏదైతే గొప్ప మార్పే జరిగింది. ఈ మార్పు ఇప్పుడు రివర్స్ గేర్లో మనము మానవుల నుండి దేవీ దేవతలుగా, పరం పురుషులుగా, పరంపరం ప్రకృతులుగా, బేహద్దుకే బేహద్దు పరం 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 పురుష స్వరూపంలో మూల స్థానంలోకి వెళ్ళటము అనేదే అసలైన ముఖ్యమైనటువంటి పరివర్తన. ఇది ఏదైతే తను ఉంది, మనకు ఏదైతే జ్ఞానం లభించింది కదా, దీన్ని పరివర్తనని లోపల ధారణ చేస్తే చాలా అందమైనటువంటి సందేశము మనకు బాపూజీ జ్ఞానం మనకి ఇస్తూ ఉంది, మా జ్ఞానము ఇస్తూ ఉంది. ఈ యొక్క సందేశము ఏంటి అంటే ప్రతి ఒక్క గడియ పరివర్తనాత్మకమైనది. మనము మనతో పాటు అర్థం చేసుకుంటూ మనం పరివర్తన సందేశాన్ని మరి మనకు లభించింది, సందేశం లభించింది అని దాన్ని పూర్తిగా లోపలికి తీసుకోవాలి. మనం వింటూ ఉన్నాం చక్కటి అందమైన సందేశము మా వచ్చారు, బాపూజీ ఇచ్చారు అని చెప్పుకుంటున్నాం. అది మన పిల్లల కోసమే ఇచ్చారు, మన కోసమే అని అనుకోవాలి. మన మనసు, తనువు మరియు సంబంధం సంపర్కంలోకి ఎవరైతే వస్తూ ఉంటారో అంతా కూడా పరివర్తనాత్మకమైనది. అనగా వారు మన జీవితంలో ఏదైతే అప్ అండ్ డౌన్లు వస్తూ ఉంటూ ఉంటాయో అది ఈజీలీగా యాక్సెప్ట్ చేయాలి. వచ్చే మార్పుల్ని మనకు ఒప్పుకోవాలి, స్వీకరించాలి, అంగీకరించాలి. అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. ఇదే మనం ముందుకు తీసుకునేటువంటి మార్గము.
కరెక్ట్ వేలో తీసుకుని వెళ్తుంది. అంటే చాలా మంచి విషయం కదా. అయితే ఈరోజు మనకు ఒక ఉదాహరణగా మనము ఒక మూర్తి విగ్రహం చెక్కేటువంటి ఆయనని చూస్తూ ఉంటాం. మనం భిక్షువు యొక్క విషయం కూడా విన్ను కథ రూపంలో వింటూ ఉన్నాం. ఇవన్నీ కూడా వారి జీవితంలో పరివర్తన అనేది తీసుకొని వస్తూనే ఉన్నాయి. ఒకరోజు ఒక తుఫాను, రెండో రోజు జీవితంలోనే అప్ అండ్ డౌన్లు, ఇవన్నీ కూడా కనపడుతూనే ఉంటాయి. నావ అనేది జీవితంలో ఒక రోలర్ అన్నమాట. దీన్ని పరివర్తన తీసుకొని రావాలి. ఇప్పుడు చూడండి, క్రిందకి పైకి మార్పు అనేది సహజమే, అప్ అండ్ డౌన్స్. అయితే ఇదే మనకు ఏదైనా సరే యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాం. వెళ్ళటానికి ఇదే ఆధారం అవుతుంది. అదే ఒకటి జ్ఞాన మార్గం. మనసు యొక్క ప్రభావం తనువు మీద, మనసు యొక్క ప్రభావము సంబంధం పైన, సంపర్కం మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి తనువుని పరివర్తన చేసుకోవటం కంటే ముందు మనసును పరివర్తన చేసుకుంటే తనువు కూడా ఆటోమేటిక్గా పవర్ఫుల్గా తయారవుతూ ఉంటుంది. సంస్కారాల యొక్క పరివర్తన కూడా జరుగుతూ ఉంటుంది అని సాక్షి బెన్ చెప్తూ ఉన్నారు.